నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామ శివారులోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో సోమవారం రాత్రి దుండగులు చోరీకి యత్నించారు. అదే సమయంలో పెట్రోలింగ్ చేస్తున్న పోలీసు జీపును చూసి దొంగలు పారిపోయారు. సోమవారం అర్ధరాత్రి తర్వాత ఆలయ పరిసర ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలను ధ్వంసం చేసి గుర్తు తెలియని దొంగలు చోరీకి యత్నించారు. తాళాలు పగలగొట్టి ఆలయంలోని హుండీని ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. అర్ధరాత్రి పెట్రోలింగ్ నిర్వహిస్తున్న పోలీసు వాహనం సైరన్ వేసుకుంటూ వెళ్తుండటంతో దొంగలు భయపడి పారిపోయారు. మంగళవారం ఉదయం ఆలయ పూజారులు సంఘటన చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎడపల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి వేలిముద్ర నిపుణులను రప్పించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మేర లక్ష్మణ్, పెరక రవిలు మాట్లాడుతూ, ఆలయంలో రాత్రి సెక్యూరిటీ లేకపోవడంతో పలుమార్లు ఇదే తంతు జరుగుతుందని, దేవాదాయ శాఖ అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. మంగళవారం ఉదయం ఆలయ కార్యనిర్వహణ అధికారి వేణు ఆధ్వర్యంలో గుడిలో ఉన్న హుండీలను తీసి డబ్బులు లెక్కించడం జరిగిందని వారు తెలిపారు. పోలీసులు సకాలంలో పెట్రోలింగ్ నిర్వహించడం ద్వారా ఎలాంటి డబ్బు నష్టం జరగలేదని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎడపల్లి పోలీసులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల్ జాన్కంపేట్ గ్రామంలో నరసింహస్వామి టెంపుల్ ప్రాచీన పురాణ దేవస్థానం. ఈ దేవస్థానంలో నైట్కు సెక్యూరిటీ లేక దొంగల వివిచ్చం జరుగుతున్నది. ప్రతిరోజు 1 నుంచి 2 మధ్యలో, 3 మధ్యలో పోలీస్ పెట్రోలింగ్ చేస్తున్నది. నిన్న సోమవారం నైట్ దొంగతనం జరిగింది. పోలీస్ ఐరన్ వచ్చింది. వాళ్ళు 1:45కి వచ్చారు. ఎస్ఐ రికార్డ్స్ చూపించిన, వీడియో రికార్డ్ వాళ్ళకి పంపింది. వాళ్ళ లోపల ఆల్రెడీ దొంగలు ఉన్నారు, కానీ బయటకు తాళం ఉంది. రెండు గల్లలు తీసి బయటకు పలగొట్టిర్రు. తాళాలు పలగొట్టి లోపలకు ఉన్నారు. బయట మీద ఒక్కడు ఉన్నట్టు. వీళ్ళు సైరన్ విని ఆ గల్లా ఇసొట్టిపోయారు. పోలీసు వాళ్ళు చేసేట్ల ఆ డబ్బులు 5 పైసలు పోలే, గల్లా ఎంచిండ్రు. కాబట్టి దీన్ని సెక్యూరిటీ కావాలా? దీనికి ఒకటే మార్గం. ప్రతి వారంలో 2 సార్లు, నెలకు ఒకసారి అవుతున్నది. దీని తాళాలు పగలగొట్టి ఇక్కడ ధ్వంసం చేసుడు బదులు మేము గ్రామస్తులం కలిసి ఒక సంతకాల సేకరణ చేసి డైలీ గల్లా డైలీ అప్పచెప్పి డిపార్ట్మెంట్కి మెసేజ్ పెట్టేసి ఈ దొంగల వివచ్చం అనేది ఉండదు. దీనికి ఒక మార్గం అని మేము సలహా ఇస్తున్నాం. ఒక సంతకాలను చేసి ఈవో సార్కి ఇస్తాము. డైలీ గల్లా డైలీ ఇప్పేస్తే ఏ రపరప ఉండదని మా గ్రామస్తుల కోరిక, విన్నపం. ఇక్కడ నైట్ పెట్రోలింగ్కు ఎడపల్లి పోలీసు తిరగడం వల్ల చాలా బాగుంటుంది. వాళ్ళకు, డిపార్ట్మెంట్ వాళ్ళకు పేరు పేరున కృతజ్ఞతలు పెట్రోలింగ్ చేసినందుకు.